నిరుపేదలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, గతంలో ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు తప్ప డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ రాలేవని, మళ్లీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాకే పేద ప్రజలకు ఇండ్లను నిర్మించడం జరుగుతుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. మెదక్ జిల్లా నార్సింగి మండలం శేరిపల్లి గ్రామంలో పర్యటించిన ఆయన ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించారు. శేరిపల్లి గ్రామంలో పర్యటించిన ఆయన ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించారు. శేరిపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ ర్యాలీ నిర్వహించారు. సన్న బియ్యం పథకం ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే డాక్టర్ రోహిత్ కు స్థానిక తహసీల్దార్ కరీం పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ను స్థానిక నాయకులు, అభిమానులు శాలువాలతో ఘనంగా సన్మానించారు. గ్రామంలోని పలు సమస్యలపై ఆయనకు ఎస్సీసీ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ వినతి పత్రం అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో రాష్ట్రం మొత్తం ఆగమైపోయిందని, పేదల కోసం పంపిణీ చేసే దొడ్డు బియ్యం పూర్తిగా పురుగులు పట్టిన బియ్యం పంపిణీ చేశారని, ఆర్థికంగా ఉన్నవారు ఏ బియ్యం అయితే తింటున్నారో పేదవారు కూడా అదే బియ్యం తినాలనే దృఢ సంకల్పంతోని రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy సన్న బియ్య పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని ఆయన అన్నారు. మెదక్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడం జరుగుతుందని, మెదక్ నియోజకవర్గంలోని రామాయంపేట మండల కేంద్రంలోని రెండు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించి ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మించడం జరుగుతుందని, భవిష్యత్తు తరాలు బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ పాఠశాల నిర్మాణం చేపట్టడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ షేక్ కరీం, రెవెన్యూ ఇన్స్పెక్టర్ శ్రీధర్ బాబు, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్, చందు యాదవ్, చిన్నశంకరంపేట మాజీ ఎంపీపీ అరుణ ప్రభాకర్, మాజీ సర్పంచ్లు తాళ్ల కృష్ణగౌడ్, రాజిరెడ్డి, మాజీ టెలికాం బోర్డు మెంబర్ ఆంచనూరి రాజేష్, మాజీ ఉప సర్పంచ్ చెప్యాల బాలాజీ, కాంగ్రెస్ నాయకులు లక్ష్మి, నర్సింహులు, శ్రీరామ్, భరత్, రుక్ముద్దీన్, భిక్షపతి, పెంటయ్య యాదవ్, ఏఏపీ స్వప్న, వెంకట్ గౌడ్, చిన్నబాబు, భానుప్రసాద్, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మరి మీ అందరికి తెలుసు, మరి ఎన్నికలు అయ్యి మీరు నన్ను గెలిపించి దాదాపు పద్నాలుగు పదిహేను నెలలు అవుతా ఉన్నది. అంటే మీరు మీ బిడ్డని గెలిపించి దాదాపు పద్నాలుగు పదిహేను నెలలు అవుతా ఉన్నది. పద్నాలుగు పదిహేను నెలల్లోనే మరి బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి గత పదేళ్ళు మనల్ని ఎవరు పట్టించుకోలే, మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం, మన పిల్లలు ఏడికి పోతున్నారు ఎవరు కూడా పట్టించుకోలే. అదే మన ప్రభుత్వం, మన ప్రజల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మన మన మహిళలందరూ బాగుండాలా, మన గ్రామ సభ్యులందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళ సన్న బియ్యం పథకం మొదలు పెట్టడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అది కొంచెము మరి సన్న బియ్యం ఇవాళ ఇచ్చే ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి మా ప్రజలందరూ బాగుండాలా, సంతోషంగా ఉండాలా, మంచి బియ్యం తినాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ సన్న బియ్యం మన ప్రభుత్వం ఇస్తా ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు సన్న బియ్యం అంటే ఇంతకు ముందు దొడ్డు బియ్యం ఇచ్చినా కానీ ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇరవై కిలోల కన్నా ఎక్కువ ఇవ్వకపోదు.
ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక సన్న బియ్యం ఇచ్చుకుంటూ ఇంట్లో ఎంత మంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున, అంటే పది మంది ఉంటే అరవై కిలోలు కూడా ఇవాళ మన ప్రభుత్వం ఇస్తా ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అదే కాదు, మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే గత పదేళ్ల నుంచి వీళ్ళు చెప్తా ఉన్నారు రుణమాఫీ చేస్తాం రుణమాఫీ చేస్తామని, ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయలే. అదే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏది కూడా ఆలోచించకుండా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతోటి మరి రైతు రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. వేల కోట్లతోటి రైతు భరోసా. మరి అదే కాకుండా పక్కనే రామాయంపేట మెయిన్ రోడ్డు మీద మరి మన భవిష్యత్ తరాలు మన పిల్లలు మంచిగా చదువుకోవాలా, ఉన్నతమైన స్థానంకి పోవాలనే ఒక ఉద్దేశంతో ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో మరి రెండు వందల కోట్లు పెట్టి మరి స్కూల్ కూడా తెచ్చుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్న పక్కన రామాయంపేటలోనే ఇంతకు ముందు మన పిల్లల్ని ఎన్నో గజ్వేలో, సిద్దిపేట, కామారెడ్డో పంపించాల్సిన పరిస్థితి ఉంటుండే. ఇప్పుడు మన రామాయంపేటలోనే స్కూల్ కట్టి మరి బ్రహ్మాండంగా మరి మన పిల్లలందరూ కూడా చదువుకునే విధంగా మరి మనం ఏర్పాటు చేస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, చెప్పుకుంటా పోతే మరి సమయం సరిపోదు. ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది. ఏడుపాయల ఏడుపాయల అమ్మవారి ఆలయానికి మరి ఎన్నికలు రాగానే మరి మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి మాయమాటలు చెప్పిన పరిస్థితి. అంటే గతంలో ఉన్న ముఖ్యమంత్రి పదేళ్లలో ఒక్కసారి కూడా ఏడుపాయల అమ్మవారి ఆలయానికి రాని పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే మనం గెలిచిన వెంటనే మరి మన ముఖ్యమంత్రి సంవత్సరం లోపలనే మన ముఖ్యమంత్రి గారు తీసుకొని వచ్చి మరి వందల కోట్లతోటి ఇవాళ అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మన నార్సింగి మండల్కి మరి మనం గెలిచినప్పటి నుంచి ఐదు కోట్ల రూపాయలు మనం మంజూరు చేపించడం జరిగింది. అదే కాకుండా మిర్జాపల్లి నుంచి శేరిపల్లి వరకు దాదాపు రెండు కోట్లు పెట్టి మరి బీటీ రోడ్డు కూడా మనం మంజూరు చేపించడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా మరి సంవత్సరం వ్యవధి లోపలనే మనం చేసిన కార్యక్రమాలు. ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఏంటంటే గత ప్రభుత్వం మొత్తం కూడా మరి అప్పుల కుప్ప తెచ్చి మన నెత్తి మీద పెట్టింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అయినప్పటికీ మన ప్రజలు బాగుండాలా, వాళ్ళు సంతోషంగా ఉండాలా, మంచి బియ్యం తినాలనే ఉద్దేశంతో ఇవాళ సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాము అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మన శేరిపల్లి గ్రామాన్ని, నార్సింగ్ మండలాన్ని, మన శంకరంపేట మండలిని ముందుంచే విధంగా మరి నేను నేను మీ యొక్క కుటుంబ సభ్యుడిలాగా, మీ యొక్క కొడుకులాగా, మనమడిలాగా, అన్నలాగా, తమ్ముడిలాగా మీకు పనిచేసి పెడతానని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మరి మాటిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం తల్లి.